విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. మేష లగ్నం కావచ్చు, మేష రాశి వారు కావచ్చు, కుజుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఎప్పుడు? 1 జూన్ రోజున. 1 జూన్ రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి నుంచి మేష రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మేష రాశి కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది మొదటి రాశి కాలచక్రంలో అని కుజుని స్వరాశి కూడా మేషరాశి, కుజుని మూల త్రికోణ రాశి కూడా మేషరాశి అవ్వడం వల్ల, కుజుడు మేషరాశిలో రావడం వల్ల కొన్ని మంచి ఫలితాలు కూడా జరగబోతున్నాయి, ప్రత్యేకంగా మేషరాశి వారికి. ఇక్కడ 1 జూన్ ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని, చాలా ఇంకా చాలా రోజులను మీకు అనిపించవచ్చు, కానీ మనం డైలీ ఇది ఏదైతే రాశి పరివర్తన ఉందో డైలీ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకోబోతున్నాము. కాబట్టి సంపూర్ణ విశ్లేషంగా మనం బోర్డు పైన ఎలా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలన్నా ఎలా తెలుసుకోవాలి, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే కుజుడు ధైర్య సాహసకారకుడు. ఒక వ్యక్తి దగ్గర చాలా బలం ఉంది, శారీరక బలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి దగ్గర కనుక బలంతో పాటు కాస్త ధైర్యం ఎక్కువ ఉన్నట్లయితే, సాహసం ఎక్కువ ఉన్నట్లయితే, కరేజ్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే మీరు గుర్తుంచుకోండి ఆ వ్యక్తి జీవితం లోపల కుజుడు చాలా బలంగా ఉన్నాడు అర్థం చేసుకోండి. ఎందుకంటే కుజుడు జాతకంలో బలంగా ఉండాలి. ఎందుకంటే జీవితం లోపల ప్రతికూలమైన పరిస్థితిని ఎదుర్కోవాలంటే వ్యక్తికి ముందు కావాల్సింది ధైర్యం. ఆ ధైర్యం కనుక వ్యక్తి దగ్గర లేకపోయినట్లయితే, ఆ వ్యక్తి కనుక అంటే పిరికి వల్ల ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడు నెగ్గడు. కాబట్టి లైఫ్ లోపల సక్సెస్ అవ్వాలి, కొన్ని విషయాల్లో సక్సెస్ఫుల్ అవ్వాలంటే కుజ బలం తప్పకుండా కావాల్సింది. ఇప్పుడు మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే కుజుడు లగ్నాధిపతి, రాశాధిపతి, అలాగే అష్టమాధిపతి అవుతాడు. ఇప్పుడు కుజుడు లగ్నంలో రావడం వల్ల లగ్న బలం పెరుగుద్ది. అంటే మేషరాశి వారు ఎవరైనా కావచ్చు, రాబోయే రోజుల్లో వాళ్ళ వ్యక్తిత్వ జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు ఎలాంటివి ఉంటాయంటే ప్రత్యేకంగా క్యారెక్టర్ చాలా మారుతుంది. మేషరాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ క్యారెక్టర్ లోపల ఒక అగ్రెసివ్ రాబోతుంది, వాళ్ళ క్యారెక్టర్ లోపల ఒక సంకల్ప శక్తి పెరగబోతుంది, వాళ్ళ క్యారెక్టర్ లోపల ఒక ఆకస్మికమైన పరివర్తన కలగబోతుంది, వాళ్ళ క్యారెక్టర్ లోపల కొంత తొందరపాటు కూడా జరగబోతుంది. ఎందుకు అలా అంటే ఇక్కడున్న శనిదేవుడు కనుక చూసుకున్నైతే సాటర్న్ సాటర్న్ మూడో దృష్టి ఇక్కడ కుజుని పైన ఉండబోతుంది. కాబట్టి దీనికి తొందరపాటు కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటది. అని ఈ మేషరాశిలో ప్రత్యేకంగా చూసుకుంటే కుజుడు స్వరాశి కాలచక్రంలో స్వరాశి ఉండడం వల్ల వ్యక్తిత్వంలో చాలా మార్పులు కొన్ని అగ్రెసివ్గా అయితే తప్పకుండా ఉండబోతున్నాయి. లగ్నంలో కుజుడు ఎప్పుడైతే ఉంటాడో ఆ టైంలో మీరు అర్థం చేసుకోండి, కుజుడు రాశి పైన ఎప్పుడైతే గోచరం జరుగుతుందో ఆ టైంలో వ్యక్తి సంకల్ప శక్తి పెరుగుద్ది. ఏదో ఒకటి చేయాలి, తప్పకుండా చేయాలి, సాధించాలి, ఈ సంకల్ప బలం ఏదైతే ఉందో దీనిలో మరీ ఇంకా వేగం అయితే పెరుగుతుంటుంది. ఒక వ్యక్తి దగ్గర సంకల్ప శక్తితో పాటు కాస్త బుద్ధిమత్త కూడా అవసరము. కానీ శని ఏంటంటే శని కర్మకారకుడు. శని కర్మకారకుడు మూడో దృష్టితో ఉండడం వల్ల ఇత పూర్వం ఏవైతే పని సగంలో వదిలేశారో, ఏవైతే కొత్త పనుల కోసం అయితే మీరు వెతుకుతున్నారు మేషరాశి వారు, ఆ పని లోపల లాభం పొందే అవకాశం చాలా ఎక్కువ అయితే ఇక్కడ మేషరాశి వారికి కనబడుతుంది. ఏదైనా పని సగంలో ఇత పూర్వం మీరు చేసి వదిలేశారు, మళ్ళీ దాని నుంచి మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ సమయం మీకోసం చాలా బాగుండబోతుంది. 1 జూన్ నుంచి ఈ సమయం అయితే మొదలవబోతుంది. కుజుని చతుర్థ దృష్టి కనుక చూసుకున్నైతే 4th house పైన ఉండబోతుంది. ఈ 4th house ఏదైతే ఉందో ఇది భూమి, భవనం, వాహనం. ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, వాహనం కొనాలని అనుకుంటున్నారో, అదే రకంగా భౌతిక జీవితంలో అవసరమైన వస్తువులు ఎవరైతే కొనాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి రాబోయే రోజుల్లో ఈ 1 జూన్ నుంచి టైం ఏదైతే ఉందో ఇది చాలా కేర్ఫుల్ గా చాలా అనుకూలంగా అయితే ఈ మేషరాశి వారికి అయితే ఉండబోతుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే కాస్త మదర్ హెల్త్ అంత అనుకూలంగా ఉండదు. మదర్ హెల్త్ అనుకూలంగా ఉండదు. కాస్త మదర్ హెల్త్ వరకు మీరు జాగ్రత్తగా పరిశీలించండి. ఎందుకు అలా అంటున్నారంటే కుజుడు ఎప్పుడైతే కేతును అంటే అశ్విని నక్షత్రంలో కుజుడు ప్రవేశించిన తర్వాత కేతు గోచరంలో 6th house లోపల ఉన్నాడు. ఈ కుజుడు కనుక చూసుకుంటే 6th house సంబంధం లగ్నంతో చతుర్థంతో చూసుకు పెట్టుకోవడం వల్ల కాస్త మదర్ హెల్త్ ప్రాబ్లం తప్పకుండా అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. కానీ మీ వల్ల కుటుంబం లోపల ఎలాంటి రకమైన గొడవలు రాకూడదు, మీ వల్ల ఎలాంటి రకమైన కుటుంబం లోపల మనస్పర్ధలు కలగకూడదు అని ఉండాలంటే మీరు కాస్త మౌనంగా ఉండాలి. ఎక్కువ ఎలాంటి విషయంలో తొందరపాటు చేయకూడదు. కుజుడు అగ్రెసివ్ కారకుడు కాబట్టి ఒక పాయింట్ ఏంటంటే మీకు కోపం రావచ్చు, దీని స్వాభావికమే. కానీ ఆ కోపం పైన నియంత్రణ పెట్టుకొని ఆ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఎనర్జీ సరైన ఫ్లో కనుక మీరు పంపించినట్లయితే ఈ టైం మీకు చాలా గుడ్ అయితే ఉండి తీరుద్ది. కుజుడు సప్తమ దృష్టి సప్తమ హౌస్ పైన ఉండడం వల్ల, 7th house పైన ఉండడం వల్ల, ఈ 7th house ఏదైతే ఉండేది ప్రత్యేకంగా దాంపత్య జీవితం కోసం, అదే రకంగా బిజినెస్ లోపల పార్ట్నర్షిప్ కోసం అయితే చూస్తుంటారు. ఇక్కడ సప్తమ స్థానంలో శనిదేవుడు అంటే సప్తమ స్థానానికి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కుజుడు సప్తమ దృష్టి ఉండడం వల్ల ఇక్కడ ఒక రకంగా మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. ఈ సప్తమ పైన కుజుని సంబంధం ఉంది, ఈ కుజుని పైన శని సంబంధం కూడా ఉంది. కాబట్టి పాయింట్ ఏంటంటే కాస్త దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న మనస్పర్ధలు అవుతుంటాయి. అత్తగారి నుంచి కావచ్చు, మావయ్య గారి నుంచి కావచ్చు, కాస్త ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కానీ దాన్ని మీరు మరీ అంత సీరియస్ అయితే తీసుకోకూడదు. అని ఏదైనా బిజినెస్ మీరు మొదలు పెట్టాలనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి మొదలు పెట్టండి. ఎందుకంటే మీకు నెక్స్ట్ ఇయర్ ఏలినాటి శని ప్రభావం మొదలవబోతుంది. ఎందుకంటే ఈ పీరియడ్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో మీకు ఇది చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది.
ఎప్పుడు తెలుసుకోండి, ఒక దుష్ప్రభావం వచ్చే ముందు దానికన్నా ముందు ఒక హై తుఫాన్ కన్నా ముందు ఒక ఏంటంటే చాలా చాలా మంచి సమయాలు అయితే కనబడుతుంటాయి. ఆ మంచి సమయం లోపల వ్యక్తి చేసే కొన్ని తప్పులకి, ఎందుకంటే ఇప్పుడు మేషరాశి వారు కొన్ని బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నారు, జాబ్ మారాలనుకుంటున్నారు. ఈ టైం ఎత్తుతుందో అది మీకు అలాగే అనిపిస్తుంది. మానసిక స్థితి కూడా ఆ రకంగానే ఉంది. జరుగుతాయి, కాదనట్లేదు, జరుగుతాయి. కానీ తర్వాత ఈ శనిదేవుడు ఎప్పుడైతే ఇక్కడ వెళ్తాడో దీని ప్రభావం మీరు తట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి, అదొకటి తెలుసుకోండి. అని సప్తమ హౌస్లో కుజుడు దృష్టి ఉండడం వల్ల ఇది ఒకటి మీకు మంచి విషయమే. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో పెళ్లి నుంచి కాస్త సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అంటే పెళ్లి ఎవరికైతే కాలేదు, పెళ్లి కావడానికి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో ఒక జాతకం కుదిరే అవకాశం అయితే ఈ 1 జూన్ నుంచి అలా 45 డేస్ వరకు ఉండబోతుంది. ఈ టైం 45 డేస్ వరకు ఈ టైం ఉండబోతుంది. ఈ 45 డేస్ లోపల మీకు ఏది కూడా జరగవచ్చు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే కుజును అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఇత పూర్వం మీరు ఇన్సూరెన్స్ కనుక తీసుకోలేక పెట్టుకో, అంటే ఇత పూర్వం మీరు కనుక ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, ఎల్ఐసి ఏదైనా కావచ్చు, తీసుకోలేకున్నట్లయితే ముందు తీసి పెట్టుకోండి అది. అండ్ దాంతో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కుజుని అష్టమ సంబంధం కూడా ఉండడం వల్ల ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటారో, ఫారెన్కి ఎవరైతే వెళ్ళాలని అనుకుంటారో అలాంటి వాళ్ళకి టైం చాలా బాగా అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ లోపల విద్యార్థులు ఉన్నారో, రీసెర్చ్ కొత్త కొత్తలు ఆలోచించుతారు, కొత్త కొత్త చేస్తుంటారు, అలాంటి వారికి కూడా ఈ సమయం చాలా బాగా అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇది అష్టమ స్థానం, ఇది జ్యోతిష స్థానం. కాబట్టి ఎవరైతే ప్రత్యేకంగా ఏదైనా కొత్త పని నేర్చుకోవాలి, మంత్ర తంత్ర శాస్త్రం లోపల ఏదైనా అభిరుచి పెంచుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి టైం కూడా ఉండబోతుంది. అని ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో కాస్త స్పిరిచువల్ లోపల సమయం చాలా ఎక్కువ కేటాయించే అవకాశం అయితే కనబడుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ మేషరాశి వారికి ఏంటంటే కాస్త ఆంజనేయ స్వామి ఆరాధన పెరిగే అవకాశం చాలా బలంగా కనబడుతుంది. ఎందుకు అలా అంటున్నా అంటే ఇక్కడ మీరు చూడండి, కుజును అష్టమ దృష్టి ఈ అష్టమ స్థానం పైన ఉండబోతుంది. శని 10th దృష్టి కూడా అష్టమ స్థానం పైన ఉండబోతుంది. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి కూడా అష్టమ స్థానం పైన ఉండబోతుంది. రాహు 9వ దృష్టి కూడా అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అంటే మేషరాశి వారికి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే అష్టమ స్థానం పైన ప్రభావాలు, గ్రహాల ప్రభావం చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. కాబట్టి దీని ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి, తొందరపాటు కాకుండా చూసుకోండి. రోడ్ పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎలాంటి విషయాలు తొందరపాటు అస్సలు చేయకండి, లేకపోయినట్లయితే ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే కుజుడు మేషరాశి లోపల రావడం వల్ల ఈ మేషరాశి వారికి మంచి ఫలితాలు తప్పకుండా జరిగి తీరుతాయి. మంచి ఫలితాలు ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. కానీ ఎవరి మధ్యలో అస్సలు వెళ్ళకండి, ఎవరి గొడవలు అస్సలు వెళ్ళకండి. ముందు నుంచలేదని అప్పుల బాధ ఉన్నట్లయితే ఆ అప్పుల బాధ కాస్త మెల్లమెల్లగా తగ్గే అవకాశం అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ 6th house లో కేతు ప్రభావం నడుస్తుంది. ఈ కేతు నక్షత్రం ఏదైతే అశ్విని ఉందో ఈ అశ్విని నక్షత్రంలో కుజుడు గోచరం ఎప్పుడైతే చేసుకుంటాడో కాస్త అప్పుల బాధ అనిపించవచ్చు, కానీ అప్పుల బాధ మెల్లమెల్లగా తప్పకుండా తగ్గి తీరుద్ది. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఇంకా మంచి ఫలితాలు అయితే మీకోసం అయితే ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.